Karimnagar Bhagat Nagar Z P క్వార్టర్స్లోని హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయంలో గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో వంద మంది అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు ఇరుముడి కట్టుకుని కరీంనగర్ నుంచి శబరిమలకు కాలినడకన మహాపాదయాత్రగా బయలుదేరారు. ఈ అయ్యప్ప స్వాముల పాదయాత్రను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి దీక్ష కఠినమైన దీక్ష అని, అయ్యప్ప స్వామి అనుగ్రహం లేనిది పాదయాత్ర చేయలేమని అన్నారు. అయ్యప్ప స్వాములు క్షేమంగా వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకుని తిరిగి ఇంటికి క్షేమంగా చేరాలని అన్నారు. సుమారు నలభై ఏడు రోజుల పాటుతో కొనసాగే ఈ పాదయాత్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రంలోని శబరిమలలోని అయ్యప్ప స్వామి సన్నిధానం చేరుకొని స్వామివారిని దర్శించుకుంటారని అన్నారు. అయ్యప్ప స్వామి కరుణా కటాక్షం అందరిపై ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ యాదగిరి సునీల్రావు, ఆలయ చైర్మన్ యాగండ్ల అనిల్ కుమార్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రతిసారి దాదాపు ఎక్కువ సమయం ఉన్నప్పుడు వస్తుంది. వాళ్ళ దానికోసం మాత్రమే వాళ్ళు ఆగినాం. మీ అందరు దర్శనం చేసుకుందామని చెప్పి, మీ అందరు కూడా ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి నేను వచ్చినాం. మరి మహాపాదయాత్ర చేయడం అనేది చాలా కష్టం. ఇది చాలామంది మహాపాదయాత్ర చేయాలనుకుంటారు, కానీ ఎవ్వరు చేయలేరు. ఆ అయ్యప్ప స్వామి ఎవరికి అవకాశం ఇవ్వాలో ఒక్కొక్కసారి కొంతమందికి అవకాశం ఇస్తాడు. ఈసారి మీకు అవకాశం రావడం మీ అదృష్టం. ఇక మీకు స్వామివారు మీకు అవకాశం ఇచ్చినట్టే ఆ స్వామివారి మంగళశాసనం మీ మీద ఉన్నట్టే. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు నేను అయ్యప్ప దీక్ష తీసుకున్నందుకు చాలా సంవత్సరాలు అనుకున్నాను, కానీ అయ్యప్ప దీక్ష అవకాశం రాలేదు. అమ్మవారి దీక్ష తీసుకుంటున్నాను. కానీ అయ్యప్ప దీక్ష తీసుకునే అవకాశం స్వామివారు ఆదేశం ప్రకారం మీకు ఆ దీక్ష తీసుకునే అవకాశం అదృష్టవంతులు మీరు, మేము దురదృష్టవంతులు. ఈ మహాపాదయాత్ర కూడా మీకు ఆ పాదయాత్ర చేసే అవకాశం స్వామివారు ఇచ్చింది, స్వామివారి యొక్క ఆదేశం అది. కాబట్టి మీరందరూ ప్రశాంతంగా పోయండి, మంచి ఆలోచనతో పోండి. ఈ మహాపాదయాత్ర అనేది ఫోటోల కోసం, సెల్ఫీల కోసం, పేరు కోసం కాదు. ప్లస్ మీకు సొంతంగా కోరికలు కోరుకోరు. సమాజం బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి మీరందరూ అనుకోవాలి. ఎందుకంటే మీరు అయ్యప్ప స్వరూపం, మీరు మీ కుటుంబం కోసం కోరుకోవడం ఇబ్బంది లేదు, కానీ సమాజం కోసం కోరుకోవాలి, అందరి కోసం కోరుకోవాలి. మీరు పాదయాత్ర చేస్తున్నారంటే ఇలా కరీంనగర్ నుంచి దాదాపు కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి నూట ఇరవై మంది పోతున్నారంటే నలభై ఏడు రోజుల పాటు పాదయాత్ర. ఇది మామూలు విషయం కాదు. పాదయాత్ర నేను కూడా చేసిన, నేను రాజకీయ పాదయాత్ర చేసిన, నూట యాభై రోజులు చేసిన.